అనిల్, ఈ బుద్ధుని బొమ్మ ఎంతబ్బా?
బుద్ధుడు వచ్చి టూ ఫిఫ్టీ.
అనిల్, ఈ తాజ్మహల్ బొమ్మ ఎంత?
ఈ తాజ్మహల్ వచ్చి త్రీ ఫిఫ్టీ పడుతుంది.
అనిల్, ఈ బొమ్మ ఎంత?
గ్లాస్ ఇది టోటల్ గ్లాస్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
సర్లే కానీ ఆ బుద్ధుడు ఆ తాజ్మహల్ ఇచ్చేసి.
టూ ఫిఫ్టీ ఒక త్రీ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అవుతుంది. ఒకటి రెండు టూ ఫిఫ్టీ ఇచ్చిన అన్నా, ఇంకా త్రీ ఫిఫ్టీ అయినా.
ఏంది అనిల్, సరిపోయింది కదా నేను ఇచ్చేయండి అది.
ఏంది నా ఎట్లా సరిపోతుంది? అది టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ టోటల్గా సిక్స్ హండ్రెడ్ అవుతుంది. నువ్వెంత ఇచ్చినావు? టూ ఫిఫ్టీ ఇచ్చినావు, ఇంకా త్రీ ఫిఫ్టీ నా.
అనిల్, నువ్వేం చెప్పినావయ్యా నాకు? ఇది టూ ఫిఫ్టీ అన్నావు, ఇది త్రీ ఫిఫ్టీ అన్నావు, అంతే కదా, సరిపోయింది కదా. ఇద్దా చూపిస్తుందా? ఇది టూ ఫిఫ్టీ, దో టూ ఫిఫ్టీ, ఇది త్రీ ఫిఫ్టీ, దో three fifty, two fifty three fifty, two fifty three fifty, సరిపోయింది కదా.
నా ఏంది నా నువ్వు అట్లా చెప్తాను? ఇట్లయితే నేను షాప్ మూసేసి అడక తినాల్సి వస్తుంది. నువ్వు ఇట్లా మాత్రం చేయదునా. అది టూ ఫిఫ్టీ అంటే రెండు వందల యాభై, అది త్రీ ఫిఫ్టీ అంటే మూడు వందల యాభై. నువ్వెంత ఇచ్చినావు ఓవరాల్ గా? రెండు వందల యాభై ఇచ్చి సరిపోతుంది అంటే ఏ రకంగా సరిపోతుంది నా? నువ్వే నాకు త్రీ ఫిఫ్టీ ఇవ్వాల.
సర్లేవయ్యా, నీకు ఇంకా ఎంత ఇవ్వాలా? త్రీ ఫిఫ్టీ ఇవ్వాలి కదా, దో పట్టు.
నా పొద్దున్నే బాగా తగిలినావు కదన్నా, ఫస్ట్ పోతావా నువ్వు ఇటు నుంచి? లేకుండా బాగుండదు చూడు. నిజంగా అంటే ఇట్లా వ్యాపారాలు నా దగ్గర చేయదు. త్రీ ఫిఫ్టీ అంటే మూడు వందల యాభై, మళ్ళీ నేను అదే పనిగా ఇదే మనిషి చెప్పిన టూ ఫిఫ్టీ అంటే రెండు వందల యాభై, త్రీ ఫిఫ్టీ అంటే మూడు వందల యాభై అని. మళ్ళీ నువ్వు త్రీ ఫిఫ్టీ బ్యాలెన్స్ ఉందంటే నువ్వు అదే పనిగా మళ్ళా మూడు యాభైలు ఇస్తావా? ఫస్ట్ పా నా ఫస్ట్ నువ్వు ఇటు నుంచి.
యో, ఎవరయ్యా నీకు లెక్కలు చెప్పిండేది? అసలు లెక్కలే రావు కదా నీకు. లెక్కలు రాని వాళ్ళతో ఊరికే మాట్లాడటమే వేస్ట్.
<laughs> No, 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 no. <laughs>